Hi friends, welcome back to our channel Swathi Home and Beauty. Friends, ఈ వీడియోలో మనం రాయల్ botanicalgarden ooty చూడబోతున్నాం. సో వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయొద్దండి. మేము ooty botanicalgarden చూసేసరికి వెదర్ కండిషన్ అయితే ఎలా ఉందండి, లైట్గా రైన్ పడుతుంది. అండ్ ఇక్కడ ఎప్పుడు వర్షం పడుతుందో, ఎప్పుడు మంచు కురుస్తుందో, ఎప్పుడు ఎండగాస్తుందో అస్సలు చెప్పలేకపోతున్నాం. వెదర్ అనేది ఎవ్రీ వన్ అవర్కి ఒకసారి చేంజ్ అయిపోతూ ఉంటుంది. టెన్ ఇయర్స్ బిలో ఉన్న పిల్లలకైతే ఫ్రీ అండి botanicalgarden entry. Ten above ఉన్న వాళ్ళకి సెవెంటీ ఫైవ్ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. మేము వెళ్ళే టైంకి అయితే botanical garden one twenty seventh flower షోకి అయితే రెడీ అవుతుందండి. సో బిఫోర్ అంటే మేము వన్ డే బిఫోర్ వెళ్ళామంతే. సో నెక్స్ట్ డే వెళ్ళుంటే ఇంకా అదిరిపోయేది botanicalgarden, బట్ జస్ట్లో మిస్ అయ్యామన్నమాట. ఆల్రెడీ మన ఛానల్లో rose garden and Sims park గురించి పెట్టాను. అండ్ సిమ్స్ పార్క్ రోజ్ గార్డెన్లో లేని number of kind of plants and నా లైఫ్లో నేను చూడనివి, ఎక్స్పెక్ట్ చేయని కైండ్ ఆఫ్ plants అన్నీ కూడా ఈ బొటానికల్ గార్డెన్లో ఉన్నాయండి. వీడియో మాత్రం స్కిప్ చేయొద్దు. మనం జనరల్గా క్యాక్టస్ plants అంటే గ్రీన్ కలర్లో చూస్తాం, ఇక్కడ ఎల్లో అండ్ రెడ్ కలర్లో క్యాక్టస్ plants ఉన్నాయి. బుర్ర పాడైపోయింది నాకు plants చూసేసరికి. ఈ వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయొద్దండి. వీడియో ఎండ్ వరకు చూస్తే అన్ని కైండ్ ఆఫ్ flowers plants అయితే కవర్ చేస్తాను ఈ వీడియోలో. వీడియో మాత్రం అస్సలు స్కిప్ చేయకండి. ఫస్ట్ టైం చూస్తే నా ఛానల్ ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అక్కడ చూడండి, మీకు క్లియర్గా కనిపిస్తున్నాయి కదండి రెడ్ అండ్ ఎల్లో కలర్, అవి క్యాక్టస్ plants అనమాట. ఫస్ట్ టైం లైఫ్లో చూస్తున్నాను ఇలా రెడ్ అండ్ రెడ్ కూడా కదా, అది రోజ్ కలర్ అనమాట. ఎంత బాగున్నాయో అసలు ఆ క్యాక్టస్ plants. ఇప్పటి వరకు నేను ఎప్పుడు చూడలేదు అండ్ ఎక్స్పెక్ట్ చేయలేదు కూడా. మీరు ఎప్పుడైనా చూసినట్లయితే కామెంట్ చేయండి. ఎన్ని వేల పువ్వులు, ఎంతమంది workers one twenty seventh flower షోకి అయితే రెడీ చేస్తున్నారండి. రియల్గా చూస్తే అద్భుతమనే చెప్పాలండి. ఈ వర్షంలో ఆ పువ్వులు ఇంకా అందంగా కనిపించాయి నాకైతే.
Come on over if you wanna have a good time. No more playing around, but now's the time to cross the line.
Show me what's inside that soul, I'll let you feel mine. Come on, let's let our mind and bodies intertwine. You don't need to fall to the call, 'cause they said so. You don't need to fall to the
కొంచెం ముందుకెళ్తే ఇక్కడ గ్లాస్ హౌస్ ఉంటుంది. ఇందులో ఉన్నాయండి మొక్కలు. క్యాక్టస్ ఫ్యామిలీ ఉంది. రియల్లీ అద్భుతం అని చెప్పాలి. సో బొటానికల్ గార్డెన్కి వెళ్తే ఈ గ్లాస్ హౌస్ అయితే అస్సలు చూడడం మిస్ కావద్దండి. చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ చూస్తే బంచ్ ఆఫ్ కలర్ఫుల్ flowers అయితే ఉన్నాయి. ఒకే ఫ్యామిలీకి సంబంధించి ఎన్నో variety of colourful flowers and colourful kinds of plants ఉన్నాయి. నిజంగా బుర్ర పాడైపోయింది, ఇన్ని వెరైటీస్ ఉంటాయా అని ప్రతి ఫ్లవర్ని టచ్ చేసి చూసేదాన్ని. ఇది నిజంగా ఒరిజినలా డూప్లికేటా అని అంత బాగా అనిపించింది నాకు botanicalgarden.
Come on over if you wanna have a good time. No more playing around, but now's the time to cross the line. Show me what's inside that soul, I'll let you feel mine. Come on, let's let our mind and bodies intertwine. Come on over if you wanna have a good time. Show me what's inside that soul, I'll let you feel mine. Come on over if you wanna have a good time. Show me what's inside that soul, I'll let you feel mine.
ఇక్కడ చూడండి, క్యాక్టస్ ఫ్యామిలీలో లేనిదంటూ లేదండి. అన్ని రకాల క్యాక్టస్ plants ఇక్కడైతే ఉన్నాయి. నేను లైఫ్లో ఫస్ట్ టైం చూస్తున్నాను. ఎప్పుడు ఒకటే one or two or three four తెలుసు. ఇన్ని వెరైటీస్ ఉంటాయా అని అనిపించింది. ఒక గ్లాస్ హౌస్లో ఒక ప్లేస్ అంతా కూడా వీటికే అన్ని వెరైటీస్ ఉన్నాయండి ఇందులో. ఈ భూమి మీద అందమైన మొక్కలు ఏమన్నా ఉన్నాయంటే అవన్నీ కూడా ఒకే దగ్గర ఉంటే ఎంత అందంగా ఉంటుందండి. అదేనండి బొటానికల్ గార్డెన్లో అంత అందమైన మొక్కలు, రకరకాల మొక్కలన్నీ కూడా ఒకే దగ్గర ఉన్నాయండి ఇక్కడ. ఇది మొత్తం విస్తీర్ణం వచ్చేసి ఇరవై రెండు హెక్టార్లు అంటండి. అమ్మో బాబోయ్, చాలా పెద్దగా ఉంది ఇది చూడడానికి. మనకి తిరగడానికి ఆల్మోస్ట్ టూ అవర్స్ పడుతుంది అంటే botanicalgarden.
సో గ్లా గ్లాస్ హౌస్ నుంచి అయితే బయటకు వచ్చేసాం. బయటకు వచ్చిన తర్వాత మనకి నెక్స్ట్ లొకేషన్కి వెళ్ళడానికి ఇది వే అనమాట. రియల్లీ ప్లేస్ అయితే, ఈ గ్రీనరీ ప్లేస్ అయితే చాలా అద్భుతంగా ఉందండి. ఇది చూడండి ఎంత అందంగా ఉందో. నిజంగా ప్రకృతిలో మనకు తెలియని ఎంతో రహస్యాలు ఉన్నాయి. చాలా అందంగా ఉంది ఈ గ్రీనరీ. లైఫ్ టైం మర్చిపోలేని ట్రిప్ అని చెప్పొచ్చు ఈ ootytrip అయితేని. ootyలో అబ్జర్వ్ చేసింది ఏంటంటే మనకి చూడండి గోడల్లో అది చిన్న చిన్న నాచు గడ్డి అలాంటిది పెరుగుతుంది కదా. అక్కడైతే అలా కాదు, చిన్న చిన్న ఆ గోడలోంచి కూడా అందమైన పువ్వులతో మొక్కలే ఉన్నాయండి. ఎక్కడ చూసినా గ్రీనరీ, ఎక్కడ చూసినా ఫ్లవరింగ్, అస్సలు అద్భుతమనే చెప్పాలి. నిజంగా మట్టిలో మాయో తెలీదు, ఆ నీలగిరి పర్వతాల్లో ఉన్న రహస్యమో తెలీదు, అంత అందంగా ఎటువంటి పిచ్చి మొక్క నుంచన్నా మంచి మంచి పువ్వులు వస్తున్నాయి. ఆ మొక్కలు చూస్తే మనకి ఇదేంటి ఇదే మొక్క అనిపిస్తుంది, కానీ అందు నుంచి వచ్చే ఫ్లవరింగ్ అయితే బుర్ర పాడైపోతుంది. నిజంగా అక్కడ ఉండిపోవాలనిపించింది, రావాలనిపించింది, అంత అందంగా ఉంది ఆ ప్లేస్ అంతా కూడా. ఇండియా మ్యాప్ ఎంత అద్భుతంగా ఉందో బొటానికల్ గార్డెన్లో. నేనైతే సిమ్స్ పార్క్లో వరల్డ్ మ్యాప్ చూపించాను, ఇక్కడైతే ఇండియన్ మ్యాప్ ఉంది. నిజంగా చాలా బాగుందండి, గ్రీనరీగా చూస్తే అద్భుతమనే చెప్పాలి. ఇక్కడ ఇంకోటి ఏంటంటే బొటానికల్ గార్డెన్లో plants అనేది మనం కొనుక్కోవచ్చు. Ten rupees, twenty rupees and thirty రూపీస్కి plants ఉన్నాయి. చాలా చాలా బాగా అనిపించాయి నాకైతే. కానీ అక్కడి నుంచి ఇక్కడ తెచ్చేసరికి plants చచ్చిపోతాయేమోనే నేనైతే తీసుకురాలేదు. చూడండి ఎంత అద్భుతంగా వన్ ట్వంటీ సెవెంత్ ఫ్లవర్ షోకి రెడీ చేస్తున్నారో బొటానికల్ గార్డెన్ని.
ఈ flowers ఏంటండి బాబు ఎంత బాగున్నాయి, ఇన్ని రంగు రంగుల flowers ఇలా ఎలా పెరుగుతున్నాయి నాకు అర్థం కావట్లేదు అసలు. కనీసం ఫ్లవర్ ఇలా వాడలేదు, అన్నీ కూడా అంత ఫ్రెష్గా అలా హెల్తీగా ఉన్నాయి. నిజంగా ఇన్ని plants ఇన్ని వెరైటీస్ నేను ఎప్పుడూ లైఫ్ టైం చూడలేదండి. చాలా బాగా ఎక్స్పీరియన్స్డ్గా అనిపించింది, అసలు రావాలనిపించలేదు. అక్కడ గ్రాస్ కూడా ఎలా ఉందంటే చాలా సుతు మెత్తగా ఉంది, ఆ గడ్డి కూడా చాలా వెరైటీగా అనిపించింది నాకైతేని. ఫైనల్లీ ఇదండి botanicalgarden వీడియో. సో మీకైతే ఎలా అనిపించింది అనేది కామెంట్లో తెలియజేయండి. మీకు వీడియో అయితే డెఫినెట్గా నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే మాత్రం మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. నా ఛానల్ ఎండ్ వరకు వాచ్ చేసినందుకు thank you so much friends. Bye bye.